క్యాన్సర్ వ్యాధికి ఉన్న ప్రధానమైన లక్షణం ఏంటి అంటే అది శరీరంలో ఆరోగ్యకరమైనటువంటి కణాల నుంచి ఆ న్యూట్రియంట్స్ని తీసుకొని తనకు తానుగా అది అభివృద్ధి చెందే ప్రయత్నం చేసి ఈ స్టెమ్ సెల్స్, ప్రధానంగా క్యాన్సర్ స్టెమ్ సెల్స్ అనేవి వెరీ మైన్యూట్ కాలనీస్ని ప్రిపేర్ చేసుకు ఉంటాయి. సో ఈ మైన్యూట్ మైక్రో కాలనీస్ అనేవి బాడీలో ప్రిపేర్ చేసుకుంటాయి, ఏదో ఒక ఆర్గాన్లో ప్రిపేర్ చేసుకుని అక్కడ అవి ట్యూమర్గా ఫామ్ అవుతాయి, ప్రొలిఫరేట్ అవుతూ. సో దీన్నే మనము క్యాన్సర్ అని అంటాం. ఈ క్యాన్సర్ అనేది మన శరీరంలో ఉండే కొన్ని కణాలే జెనెటికల్గా మార్పులు రావడం వల్ల క్యాన్సర్ కణాలుగా మార్పు చెందుతాయి. సో ఈ ఈ విధంగా మార్పు చెందిన జెనెటికల్గా మాడిఫై అయిపోయినటువంటి ఈ కొన్ని సెల్స్నే స్టెమ్ సెల్స్ అని అంటారు. అవి ఆ ఏ ప్రాంతంలో అయితే క్యాన్సర్ వస్తుందో అక్కడే కాకుండా అక్కడ నుంచి ఇతర ప్రాంతాల్లో కూడా తరలిపోయి క్యాన్సర్ ఇంకొక ఆర్గాన్లో క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఉంది. దాన్ని మెటాస్టాసిస్ అని కూడా అంటారు. సో అయితే ఈ క్యాన్సర్ని నుంచి బయటపడాలి అంటే మనం మన శరీరంలో ఉండే కణాలకి ఇచ్చే ఆహారం కాకుండా క్యాన్సర్ కణాలకి ఒక ప్రత్యేకమైనటువంటి ఆహార విధానాన్ని అవలంబించడం ద్వారా మనమైతే క్యాన్సర్ కణాలని ఆకలితో చంపేయచ్చు. సో దీని మీద రీసెర్చ్ జరిగింది, అనేక నోబెల్ ప్రైజులు కూడా రావడం జరిగింది. నోబెల్ ప్రైజ్ విన్నింగ్ సైన్స్ అది అపాప్టోసిస్ అంటే సెల్ డెత్ అని అంటాం. సెల్స్ తమకు తాముగా చనిపోవడం అంటే మరమ్మతు చేసుకునే క్రమంలో చనిపోయి క్యాన్సర్ కణాలను కూడా మనం ఆ విధంగా అపాప్టోసిస్కి గురి చేసే అవకాశం ఉంది. అది కేవలం డైట్ ద్వారా. ఉదాహరణకి క్యాన్సర్ సెల్స్ అనేవి ప్రధానంగా దేని మీద ఆహారం తీసుకొని బతుకుతాయి అంటే మనకి గ్లూకోజ్, అలాగే ఎమినో యాసిడ్స్, ఫ్యాటీ యాసిడ్స్, ఈ మూడింటిని కూడా అవి ఆహారంగా తీసుకొని బతుకుతాయి. ముఖ్యంగా అది ఎయిటీ పర్సెంట్ ఈ గ్లూకోజ్ని ఆహారంగా తీసుకోవడం ద్వారా బతుకుతాయి. అలాగే ఎమినో యాసిడ్లో ప్రత్యేకంగా కొన్ని రకాలైనటువంటి ఎమినో యాసిడ్స్ని ఈ క్యాన్సర్ సెల్స్ ఆహారంగా తీసుకుంటాయి, గ్లూటమైన్ లాంటివి. సో వాటిని మనం అంటే ఎరాడికేట్ చేయడం ద్వారా, ఎలిమినేట్ చేయడం ద్వారా అటువంటి ఎమినో యాసిడ్స్. అలాగే ఫ్యాటీ యాసిడ్స్లో తీసుకుంటే మనకి ముఖ్యంగా omega six fatty acids, monosaturated fatty acids మీద క్యాన్సర్ అనేది బతుకుతుంది. సో అందుకు మనం ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ని ఎక్కువగా తీసుకుంటూ పాలీ అన్సరేజ్ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ని ఎక్కువగా తీసుకోవడం ద్వారా క్యాన్సర్ సెల్స్ని ఆకలితో చంపొచ్చు. సో ఈ విధంగా దీనికోసం ప్రత్యేకమైన డైట్ని మనం గోమిత GOMATA nutrition and health education తరపున రూపొందించడం జరిగింది. గత పన్నెండు సంవత్సరాల నుంచి క్యాన్సర్ పేషెంట్లకి ఇది ఇవ్వడం జరుగుతుంది. ఈ డైట్లో కీటోజెనిసిస్ని ప్రమోట్ చేసేటటువంటి విధానాలు ఉంటాయి. ఫైబర్ ఇంటేక్ అనేది ఎక్కువగా ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ని కంప్లీట్గా మనము పూర్తిగా తగ్గించడం లేదా కంప్లీట్గా ఎలిమినేట్ చేయడం అనేది జరుగుతుంది. లో కార్బోహైడ్రేట్ డైట్ కొంతమందికి, అందరికీ కూడా ఒకే డైట్ సూట్ అవ్వదు. ఏజ్, ఆ క్యాన్సర్ పేషెంట్ యొక్క బలహీనత, బలము ఆధారంగా చేసుకునే డైట్ అనేది ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. సో కస్టమైజ్డ్ డైట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో డైట్ అనేది చాలా కీలకం. ఇందులో కీటోజెనిసిస్ని ప్రమోట్ చేసే డైట్స్ ఉంటాయి, అలాగే లో కార్బోహైడ్రేట్ డైట్స్ ఉంటాయి, అలాగే హై ఫైబర్ డైట్స్ ఉంటాయి.
అలాగే కంప్లీట్గా ప్రోటీన్ బేస్డ్ డైట్స్ అనేవి ఉంటాయి, లేదా ఫాస్టింగ్ మిమిక్ డైట్స్ ఉంటాయి, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ డైట్స్ ఉంటాయి, లేదా ఫాస్టింగ్ బేస్డ్ డైట్స్ ఉంటాయి. సో ఈ విధంగా పేషెంట్ యొక్క పరిస్థితిని బట్టి డైట్ని ప్రిపేర్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. తద్వారా ఈ డైట్ని వినియోగించుకోవడం ద్వారా మనం క్యాన్సర్ నుంచి బయటపడవచ్చు. అంతేకాకుండా నేను మన GOMATA nutrition and health education YouTube ఛానల్లో క్యాన్సర్ని తగ్గించే అనేక మొక్కలు, వనమూలిక ఔషధాల గురించి, హెర్బ్స్ గురించి వివరించడం జరిగింది. ఒకసారి ఆ వీడియోస్ని మీరు సెర్చ్ చేసి చూడండి. అలాగే ఈ మొక్కలు క్యాన్సర్ని ఏ విధంగా ప్రివెంట్ చేస్తాయి అనే విషయాన్ని కూడా నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు అది నేర్చుకోవడం ద్వారా, ఈ మొక్కల్ని మీ జీవితంలో భాగంగా చేసుకోవడం ద్వారా కూడా మీరు క్యాన్సర్ నుంచి బయట బయటపడవచ్చు. మనం మూడు ఆయుధాలను క్యాన్సర్ని తగ్గించడానికి వినియోగ వినియోగిస్తున్నాం. ఒకటి plant based medicine, botanical supplements అంటాం. రెండు న్యూట్రిషనల్ సప్లిమెంట్స్, కొన్ని రకాలైన విటమిన్స్, హైడోస్ విటమిన్స్ ఇవ్వడం ద్వారా, అలాగే సప్లిమెంట్స్ ఇవ్వడం ద్వారా. మూడు డైట్, ఇప్పుడు చెప్పుకున్నట్టు మనం కీటోజెనిక్ డైట్ కానీ, లో కార్బోహైడ్రేట్ డైట్ కానీ, హై ఫైబర్ డైట్ కానీ, ప్లాంట్ బేస్డ్ డైట్ కానీ, వాళ్ళని యొక్క కండిషన్ ఆధారంగా మనం వాళ్ళని సజెస్ట్ చేయడం ద్వారా మనం క్యాన్సర్ వ్యాధి నుంచి. మొక్కల్లో చాలా అద్భుతమైనటువంటి కాంపౌండ్స్ ఉంటాయి. యునానీ కానీ, సిద్ధా కానీ, హోమియోపతి కానీ, ఆయుర్వేదం కానీ అన్నీ కూడా ఈ మొక్కలు వినియోగించుకునే ఔషధాలను తీయడం అనేది జరుగుతుంది. చాలామంది మొక్కలు అనేసరికి హెర్బ్స్ అని అంటారు. హెర్బ్స్ ఇవన్నీ కూడా చాలా ప్రిమిటివ్ మెడిసిన్ అనే ఒక రకమైనటువంటి ఆలోచన అయితే చాలామందికి ఉంటుంది. కానీ వాస్తవాల్ని, సైన్స్ని గమనిస్తే కనుక సైంటిఫిక్ ఎవిడెన్స్ మీకు నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి క్లియర్గా చూడండి. మొక్కల్లో ఎటువంటి పాలీఫినాల్స్, ఫైటోన్యూట్రియంట్స్, ఫ్లెవనాయిడ్స్ ఉంటాయో అవన్నీ కూడా వివరణలు ఇవ్వడం జరిగింది. వాటితో పాటు అవి ఏ విధంగా క్యాన్సర్ని ప్రివెంట్ చేస్తాయనే అంశాలను కూడా నేను ఇక్కడ వివరించడం జరిగింది. ఈ వనమూలికల్లో ఉండేటటువంటి ఫైటోకెమికల్స్, ఎపిజెనిన్ కానివ్వండి, రకరకాలైనటువంటి ఫైటోన్యూట్రియంట్స్, టానిన్స్, కాంపౌండ్స్ అనేవి మొక్కల్లో ఉంటాయి. బార్బరిన్, మాని పసుపులో బార్బరిన్ ఉంటుంది. అలాగే పసుపులో కర్క్యూమిన్ ఉంటుంది. అలాగే కర్క్యూమోల్ అనే కాంపౌండ్ కూడా ఉంటుంది. ఎల్లాజిక్ యాసిడ్ ఉంటుంది. యూరోసోలిక్ యాసిడ్, ల్యూటినోలిన్, ఇటువంటి అనేక కాంపౌండ్స్, ఎపిగలాక్టోకెటాసిన్స్ అనేవి గ్రీన్ టీలో ఉంటాయి. అదేవిధంగా జెనిస్టైన్, జింజరాల్ అనేది జింజర్లో రకరకాలైనటువంటి వనమూలికల్లో కూడా ఎక్కువగా లభిస్తూ ఉంటుంది, దుంపజాతి వనమూలికల్లో. ఇటువంటి ఫినాల్స్, ఫ్లెవనాయిడ్స్, ఈ కార్నిటిన్, లికోకెలాకిన్, నాస్కోపైన్, ఆక్సిమాట్రైన్, పైపరిన్, ఇది మనకి పైనాపిల్లో లభిస్తుంది. అలాగే టీరోస్టిలోబిన్, రెస్వెస్టాల్, ఇది మనకి గ్రేప్స్లో లభిస్తుంది, బీట్రూట్లో. సల్ఫోరఫెన్స్ అంటే ఈ క్యాబేజీ, కాలీఫ్లవర్లో లభిస్తూ ఉంటాయి. మూలికల్లో ఉండే ఇవి క్యాన్సర్ స్టెమ్ సెల్స్ని చంపే గుణాన్ని. అలాగే మీరు జాగ్రత్తగా గమనిస్తే కనుక ఈ మొక్కలులో ఉండేటటువంటి ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ ఫైటోన్యూట్రియంట్స్ అన్నీ కూడా అసలు క్యాన్సర్ సైకిల్ని ఎలా బ్రేక్ చేస్తాయి, క్యాన్సర్ని ఏ విధంగా నిర్మూలిస్తాయి, క్యాన్సర్ రావడానికి ప్రధాన కారణమైనటువంటి స్టెమ్ సెల్స్ని ఏ విధంగా నిరోధిస్తాయి అనే అంశాలని ఇక్కడ నేను వివరించడం జరిగింది. చూడండి.
ఈ హెర్బ్స్లో ఉండేటటువంటి ఫైటో కాంపౌండ్స్ కంప్లీట్గా క్యాన్సర్ సైకిల్ని బ్రేక్ చేస్తాయి. మూలికలు ఏబీసీ ట్రాన్స్పోర్టేషన్ ఇన్హిబిషన్ ప్రమోట్ చేస్తాయి. నేచురల్ కిల్లర్ సెల్స్ని ప్రమోట్ చేయడం ద్వారా క్యాన్సర్ సెల్ సైకిల్ని బ్రేక్ చేస్తాయి. లైసోజోమ్స్ సహాయంతో అపాప్టోస్ని ప్రేరేపించి క్యాన్సర్ సెల్స్ వాటంతటవే చనిపోయేటట్టు చేస్తాయి. కొన్ని హెర్బ్స్ లేదా వనమూలికలు ఏఎంపీకే పాత్ని యాక్టివేట్ చేయడం ద్వారా క్యాన్సర్ని నిలుపుదల చేసే ప్రయత్నాన్ని చేస్తాయి. వనమూలికలు డబ్ల్యూఎన్టీ లేదా బీ కెటానిన్ ఇన్హిబిషన్ ప్రమోట్ చేయడం ద్వారా క్యాన్సర్ సైకిల్ని, క్యాన్సర్ మెటాస్టేసిస్ని ఆపే ప్రయత్నాన్ని చేస్తాయి. వనమూలికల్లో ఉండేటటువంటి ఫైటో కాంపౌండ్స్ ఎన్ఎఫ్కేబీ పాత్వేని ప్రమోట్ చేయడం ద్వారా ఈ క్యాన్సర్ అనేది మెటాస్టాసిస్ అవ్వకుండా ఇవి ఆపే ప్రయత్నం చేస్తాయి. కొన్ని వనమూలికలు మైటోకాండ్రియాలో ఆర్ఓఎస్, రియాక్టివ్ ఆక్సిజన్ స్పీసెస్ ని కంట్రోల్ చేయడం ద్వారా క్యాన్సర్ యొక్క ఎఫెక్ట్స్ ని తగ్గించే ప్రయత్నం చేస్తాయి. క్యాన్సర్ ఇనిషియేషన్ ని ఆపేస్తాయి. అలాగే క్యాన్సర్ మెటాస్టాసిస్ ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళడాన్ని ఆపేస్తాయి. అలాగే క్యాన్సర్ రికరెన్స్ ని కూడా ఆపే ప్రయత్నం చేస్తాయి. అంతేకాకుండా రెసిస్టెన్స్, క్యాన్సర్ రెసిస్టెన్స్ అంటే కీమోథెరపీకి, రేడియో రేడియేషన్కి అవి స్పందించకపోవడానికి కూడా ఇవి ఆపే ప్రయత్నం. సో ఈ విధంగా మొక్కల్లో ఉండేటటువంటి అమూల్యమైనటువంటి కాంపౌండ్స్ ఏవైతే ఉన్నాయో, ఈరోజు అనేక మెడిసిన్స్ కూడా మనకి మొక్కల నుంచి, ఐవర్మెక్టిన్ ఉంది, అది మొక్కల నుంచే వచ్చింది. ఆ తర్వాత మలేరియాని నివారించేటటువంటి క్వినైన్ అనేటటువంటిది కూడా మనకి మొక్కల నుంచే వచ్చింది. మొక్కల నుంచి అనేక రకాలైన ఔషధాలను తయారు చేయడం జరిగింది. గ్రీస్ నుంచి అనేక కల్చర్స్లో ట్రెడిషనల్ చైనీస్ మెడిసిన్లో కూడా ఈ మొక్కలు వినియోగించడం జరిగింది. కాబట్టి హెర్బ్స్ని లేదా వనమూలికల్ని, ఆయుర్వేద వనమూలికలు వినియోగించుకోవడం ద్వారా క్యాన్సర్ నుంచి ఖచ్చితంగా బయటపడవచ్చు. దానితో పాటు ఈ న్యూట్రిషనల్ సప్లిమెంట్స్, అదేవిధంగా డైట్, ఈ మూడే మూడు ఆయుధాలు, హెర్బ్స్, nutrition సప్లిమెంట్స్, డైట్, ఈ మూడు ఆయుధాలు వినియోగించుకొని క్యాన్సర్ నుంచి మనం బయటపడవచ్చు. అనేక మందిని గత పన్నెండు సంవత్సరాలుగా క్యాన్సర్ వ్యాధి నుంచి బయటపెట్టినటువంటి సాక్ష్యాలు ఉన్నాయి, ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. దాంతోనే ఈరోజు సైంటిఫిక్గా మనం ముందుకెళ్ళి సక్సెస్ రేట్ అనేది ఎక్కువగా ఉంది.